ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. కుంభరాశి. ఈ కుంభరాశిలో ధనుష నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం NOVEMBER 20 నుంచి 30 వరకు ఎలా ఉండదో చూద్దాం. మిత్రులందరికీ చిన్న సూచన, ఈ కొన్ని ప్రత్యేక కారణాలు ఈ కార్తీక మాసం పూజల మూలంగా ఈ 16 తారీఖు నుంచి వీడియోలు అందజేయలేకపోయాను. కన్యారాశి దాకా వచ్చాయి, మిగిలిన రాశులు అవ్వలేదు నాకు వీడియో రికార్డింగు. అందుకని 20 నుంచి 30 దాకా ఫలితాలు అందజేస్తున్నాను. వచ్చిన ఫస్ట్ తారీఖు నుంచి మళ్ళీ మామూలుగా వస్తాయి ఫలితాలన్నీ కూడా. మరొక సూచన ఏమిటంటే, ఈ 19వ తారీఖున నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ప్లాన్ చేశాము. కొన్ని ప్రత్యేక కారణంలో అది కూడా వాయిదా వేసాము. 23వ తారీఖున అష్టమి నాడు ప్రత్యంగిర హోమం, భైరవ హోమాలు, నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఇవన్నీ జరుగుతాయి. వీటికి సంబంధించి ప్రత్యేకంగా వీడియో అందజేస్తాను, చూడండి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. ఈ 10 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 9 of Wands card తీసుకుందాం. The World, Page of Pentacles. వచ్చిన అవకాశం ఒడిసి పట్టుకోవాలి ఈ సమయంలో. ప్రతి మనిషి లైఫ్లోనూ కొన్ని కోరికలు, కొన్ని గోల్స్ ఉంటాయి. ఉద్యోగం చేస్తున్నారు, ఉద్యోగం లేని శాలరీ కావాలి, ఇలా ఉండాలనుకుంటారు, తప్పులేదు. ఉద్యోగం మంచి పొజిషన్లో ఉద్యోగం చేశారు, జాబ్ ఏదో కారణంలో బ్రేక్ వచ్చింది, మళ్ళీ కొత్త జాబ్లో నాకు ఇంతే శాలరీ, తక్కువైతే నేను చేయను అనుకుంటే కొన్ని సందర్భాల్లో రాకపోవచ్చు. ఆ శాలరీ మార్కెట్ డిమాండ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇలాగా మనకి సామెత ఉంటుంది, ముద్దు వచ్చినప్పుడు చంకెక్కాలి అని చెప్పి. చంటి పిల్లడిని మనం గారం చేసినప్పుడే వాడు మన దగ్గర చేతులు చెప్తే ఎత్తుకుని వాడు కావాల్సిందని కొని పెడతాం, వాడు పారిపోతే మనం ఏమో. ఈ రకంగా వచ్చిన అవకాశం ఒడిసి పట్టుకోవాలి. ఏదైనా కానీ భేషజాలు పోకుండా వాస్తవంలో ఉండి, వాస్తవం మార్కెట్ ఎలా ఉంది, వృత్తి ఉద్యోగ వ్యాపారాలు దేంట్లో ఉన్నా కానీ, పెళ్లి సంబంధం కావచ్చు, చదువు కాలేజీ కావచ్చు, ఏదైనా కానివ్వండి, ఏదైనా కానీ ఇంకా మంచిది వస్తుందనే భావనలు ఎదురు చూస్తే ఇది పోవచ్చు. అందువల్ల వాస్తవంలో ఉండి సరైన నిర్ణయాలు తీసుకోండి. నిర్ణయం తీసుకోమని చెప్పట్లేదు, మీకు ఏది మంచి ఏది మీరు ఏది చెడో ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past Queen of Swords, present Eight of Swords, future Knight of Pentacles. మీ గతంలో కొన్ని విషయాల్లో కొన్ని పట్టుదలలు పోయి మాటలని కొన్ని మంచి అవకాశాలు దూరం చేసుకోవడము ప్రస్తుతం మీకు అదే కనబడుతుంది. అష్టదిగ్బంధనం, ఏ పని చేయాలి ఎలా చేయాలి ముందుకు అర్థం కాదు. మీకు చెప్పాను కదా, వచ్చింది తీసుకోమని, నాకు ఇదే కావాలి అంటే రాకపోవచ్చు. కోరుకుని దక్కే అవకాశం అందరికీ ఉండదని సందర్భాల్లో. అందువల్ల దొరికిన దాన్ని ఏది కూడా వదలకుండా వినియోగించుకోవాలి. ఇది ముఖ్యమైన సూచన. ఆర్థిక విషయాల్లో కానీ ఆరోగ్య విషయాల్లో కానీ జాగ్రత్త తీసుకోవాలి. ముఖ్యంగా మీరు ఆడవాళ్ళైతే మీరు మగవాళ్ళైతే మీ శ్రీమతి లేదా అమ్మగారికి అనారోగ్య సూచన ఉంటుంది, కొంచెం జాగ్రత్త తీసుకోండి. ఫ్యూచర్ కార్డులో నైట్ ఆఫ్ పెంటికల్స్ ఉంది, స్థిరమైన వృద్ధి ఉంటుంది, ఆర్థికంగా బలపడతారు, బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది?
చారియట్. కుటుంబపరంగా, సామాజికంగా పేజ్ ఆఫ్ సోర్డ్స్ అంత అనుకూలంగా లేదు. కుటుంబపరంగా మీరు ఏదైనా చేద్దామన్నా కానీ వెనక్కి లాగేవాళ్ళు, పరిస్థితుల రీత్యా కూడా. ఇప్పుడు ఒక ఇల్లు కొనాలనుకున్నారు, మీ అమ్మాయి పెళ్లి కూడా చేయాలనుకున్నారు, ప్రియారిటీ ఏంటి? పెళ్లి ప్రియారిటీ, ఇల్లు వాయిదా. ఆ పెళ్లికో 25 లక్షలు ఖర్చు అయిపోయి ఇల్లు వాయిదా పడిపోయింది, ఏం చేయలేరు. కొనాలనుకున్నా కానీ ఏం చేయలేని పరిస్థితి. ఈ రకంగా తెలియని ఒక స్తబ్దత అలా నడిచిపోతూ ఉంటుంది. అందులో హెల్ప్లెస్గా ఉంటారు. సామాజికంగా కూడా అంత సపోర్ట్ తక్కువగా ఉంటుంది, సపోర్ట్ ఎక్కువ దొరకదు మీకు. ఎవరిని మాట అనకుండా మౌనంగా ఉండడం ఉత్తమం. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? 5 ఆఫ్ వ్యాండ్స్. నిర్ణయాలు తీసుకోవాలి, సరైన నిర్ణయాలు, లేకపోతే ఇబ్బందులు పడతారు. ఎవరిని పట్టించుకోవద్దు, ఎవరి సలహాలు పాటించద్దు, మీకు తోచిందే మీరు చెయ్యండి, మీరు చేయాలనుకుంది మీరు చేయండి. అది తప్పని రిటర్న్ దానికి ఫలితాన్ని మీరు అనుభవిస్తారు. అదే పక్కవాడు చెప్పిన సలహా బాగుందంటే వాళ్ళు కాళ్ళ దగ్గర మేము చెప్పాం కాబట్టి నువ్వు బాగున్నావు అంటారు. అదే మిస్ఫైర్ అయితే మనం వాళ్ళని తిట్టుకుంటాం, ఈ పనికి మన సలహా ఇచ్చాడు మనకి, మనం ఇబ్బంది పడుతున్నాం, వాడి సలహా వినకుండా వాడు బాగుండేది అని చెప్పి మనం అనుకుంటూ ఉంటాం. అందువల్ల మీకు తోచింది మీరు చేయండి తప్ప ఎదుటి వాళ్ళ మీద డిపెండ్ అయ్యి ఎవరి సలహాలు పాటించకుండా ఉండడం ఉత్తమమైన సూచన. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? 3 ఆఫ్ పెంటిల్స్. గట్టిగా ప్రయత్నం చేసుకుంటే ఏదైనా రెఫరెన్స్లో మీకు జాబ్ దొరికే అవకాశం కనబడుతోంది. రెఫరెన్స్లో దొరికే అవకాశం ఉంటే ఇంతకుముందు ఎప్పుడైనా అప్లై చేస్తుంటే అది ఏ కారణం వల్ల మీరు తీసుకోకపోయినా వాళ్ళు పిలవకపోయినా మళ్ళీ అది ఆప్షన్ ఓపెన్ అయ్యి పిలిచే అవకాశం కనబడుతోంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 8 ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాల వాడు కూడా అనుకూల కాలం బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? 9 ఆఫ్ కప్స్. చేతి రావాల్సిన డబ్బు చివరిదాకా వచ్చి ఆగిపోతూ ఉంటుంది. మీరు ప్రయత్న లోపం, మీరు సరిగ్గా ఫాలోఅప్ చేయకపోవడం మూలంగా మీకు ఉంటుంది. వాళ్ళు ఫోన్లో చెప్పేసి రేపు ఇస్తామంటే ఆ సరే అని పెట్టేస్తే రేపు ఇవ్వకపోతే, వాళ్ళు ఫోన్ స్విచ్ ఆఫ్ వేరే ఊరు పోతే, అందువల్ల రెగ్యులర్ ఫాలోఅప్ చేస్తే మీకు వచ్చే అవకాశం, పెండింగ్ మనీ అంత వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 9 ఆఫ్ కప్స్. ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేవు, ప్రశాంతంగా హ్యాపీగా ఉంటారు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 3 ఆఫ్ వ్యాండ్స్. మంచి సమాచారం వింటారు, మంచి వార్త వింటారు, ప్రయాణాలు ఏమైనా ఉంటాయి, కొంత అనుకూల వాతావరణం ఉంటుంది. 23, 24 తారీఖుల తర్వాత మంచి కొంత అనుకూల వాతావరణం కనబడుతుంది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఎంపరర్. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Hanged man. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? టెంపరెన్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? 9 ఆఫ్ సోర్డ్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? 7 ఆఫ్ కప్స్. మగవారు మీరు జీవితాన్ని కొంత అనుభవించాలి. అలాగని ప్రతి వాళ్ళతో అందరూ మీ మాట వినాలని అనుకోవద్దు, వినకపోవచ్చు. వినకపోయినా కానీ మీరు నా మాట వినలేదని మీరు ఫీల్ అయిపోయి వాడిని కక్ష కడితే పని జరగదు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఆడవారు మీ పని మీరు చేసుకుని ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమి ఉండవు, బాగానే ఉంటుంది. సరైన నిర్ణయాలు తీసుకుని మంచి జీవితంలో ముందు సాగిపోతూ ఉంటారు. వైవాహిక జీవితంలో కూడా ఒకే మాట మీదకి వచ్చే ప్రయత్నం చేయండి. ప్రయాణ విషయంలో కానీ, డబ్బు ఖర్చు విషయంలో కానీ, ఏదైనా భార్యాభర్తలు వచ్చి ఒకే మాట మీద కలిసి ఉండే ప్రయత్నం చేయండి. అలాగే ప్రయాణాలు ఉంటే ఇద్దరు కలిసి ప్రయాణం చేసే ప్రయత్నం చేయండి.
కమిట్మెంట్ ఇవ్వద్దు తొందరపడి. అంటే ఆడవాళ్ళ మీ శ్రీవారి చెప్పకుండా మీ ఫ్రెండ్స్కి డబ్బు ఇస్తా అప్పిస్తానని చెప్పడం, అలాగే మీరు ఆ మగవాళ్ళని మీ శ్రీమతి చెప్పకుండా మీ ఫ్రెండ్స్ డబ్బు ఇస్తా అప్పిస్తానని చెప్పడం, ఇలా చేసి ఇంట్లో మీరిద్దరు దెబ్బలాడుకోవడం కాకుండా బయట వాళ్ళ కోసం మీరు ఘర్షణ పడకుండా ఉండడం సూచన. సంతానపరంగా కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. వాళ్ళకి సంబంధించి ఏదో ముఖ్యమైన విషయాలు ఎలా నిర్ణయాలు తీసుకుని తెలియని పరిస్థితి ఉంటుంది. ఒకసారి పిల్లల జాతకం చూపించుకోండి, బాగుంటుంది. విద్యార్థుల పిల్లలకి సామాన్యంగా ఉంటుంది. చెప్పుకున్న పెద్ద గోల్స్ ఉండి ఏముండవు, పెట్టిన గోల్స్ కూడా ఫుల్ఫిల్ అవ్వవు, స్తబ్దంగా కాలం సాగిపోతుంది. నక్షత్రాల వారికి తీసుకుంటే ధనిష్ట వాళ్ళకి ఎలా ఉంటుంది? 3 4 పాదాలు, 6 ఆఫ్ కప్స్. శతభిషం వాళ్ళకి ఎలా ఉంటుంది? 2 ఆఫ్ పెంటికల్స్. పూర్వభద్ర 1 2 3 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? 5 ఆఫ్ కప్స్. ధనిష్ట వాళ్ళకి పర్వాలేదు, కింద మీద ఇప్పుడు పని చేసుకుంటారు, ఎలాగైనా సరే కార్యసిద్ధి ఉంటుంది. 25 తారీఖు తర్వాత మంచి వార్తలు వింటారు. ఎలాగైనా రూపాయి 10 రూపాయలు ఖర్చు పెట్టక పనిచేసే ప్రయత్నం చేస్తారు, పర్వాలేదు. శతభిషం వాళ్ళకి మూడ్ స్వింగ్స్ ఉంటాయి, ఆర్థికమైన ఇబ్బందులు, ఆర్థికమైన అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, మూడ్ స్వింగ్స్ ఉంటాయి. ఏ పని చేయాలి, ఎలా చేయాలి, ఎవరితో ఎలా మేనేజ్ చేయాలి అర్థంగా అయోమయ స్థితిలో ఉంటారు. 22, 23 తారీఖులు ఎవరితో వాదనలు పెట్టుకోవద్దు, గొడవలు పెట్టుకోవద్దు. పూర్వభద్ర వాళ్ళకి ఏలినాడు శని ప్రభావం బాగా ఉంటుంది, మేమే శనిగ్రహ ప్రభావం ఉంటుంది. ఉన్నదాన్ని తృప్తి పడాలా, లేని దానికోసం అర్రులు చాచాలా అర్థం కాని అయోమయ స్థితిలో కొట్టుమిట్టాడుతూ ఉంటారు. అందువల్ల ఉన్నదాన్ని తృప్తి పడే ప్రయత్నం చేయండి, సామాన్యంగా సాగిపోతూ ఉంటుంది. పరిహారం ఏం చేయాలి? పూర్వం ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి పరిహారం? ఫూల్. భైరవుని ఆరాధన చేయండి. ఓం హ్రీం బం వటకాయ ఆపదుద్ధరణాయ కురుకురు వటకాయ బం హ్రీం ఓం స్వాహ. ఉపదేశం తీసుకోవాలి దీనికి, లేదా ఓం హ్రీం బం వటకాయ నమః ఉపదేశం అక్కర్లేదు చేసుకోండి, లేదు ఓం భం భైరవాయ నమః జపం చేసుకోండి, ఉపదేశం అక్కర్లేదు. శతభిషం వాళ్ళు ఏం చేయాలి? మూన్. చంద్రగ్రహానికి హోమం చేయించుకోండి, నవగ్రహాలు ప్రదక్షిణాలు చేయండి. పూర్వభద్ర వాళ్ళు ఏం చేయాలి? జడ్జిమెంట్. మీ పెద్దవాళ్ళు ఎవరైనా కాలం చేస్తుంటే వాళ్ళ పేరుతో ఏమైనా ఈ స్వయం పాకం అనేది ఏదైనా ఇవ్వండి. లేదు ఇంకో ఆర్డర్ తీసుకుందాం. Page of wands. మీరు ప్రత్యేక పరిహారం అక్కర్లేదు, నక్షత్ర హోమం చేయించుకోండి చాలు. ఈ అంటే ఇప్పుడు తండ్రి లేని వాళ్ళైతేనే ఇవ్వాలి, తండ్రి ఉన్న వాళ్ళైతే ఇవ్వకూడదు. ఇప్పుడు ఈ జాతకుడు తండ్రి జీవించున్నారు, పెద్దవాళ్ళ పేరుతో బియ్యం ఇవ్వాలి అంటే వీళ్ళ నాన్నగారు ఇవ్వాలి తప్ప వీళ్ళు ఇవ్వకూడదు. తండ్రి జీవించిన వాళ్ళు ఈ పెద్దల పేర్లతో బియ్యాలు ఇవ్వకూడదు, తదినం పెట్టడం అనమాట. అది పెద్దవాళ్ళు ఎవరి చేతను చేయించాలి. అలా చేస్తే కొంత అనుకూల వాతావరణం ఉంటుంది, పర్వాలేదు. నిత్య పూజ చేసుకుంటే చాలు, ప్రత్యేక పరిహారం అక్కర్లేదు. పర్వాలేదు. శుభ సామాన్యంగా ఉంది, కొంచెం ఇబ్బందులు చికాకు ఎక్కువ ఉంటాయి, చూసుకోండి. శుభం భూయాత్.